మరి ఈరోజు జననాయక్ కర్పూర్ ఠాగూర్ గారి మన భారత ప్రధాని మోడీ గారికి ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఎంతోమంది ఈ భారతరత్న కోసం ట్రై చేస్తున్న అవలేని పరిస్థితి ఈరోజు మన ముద్దుబిడ్డ, నాయకుల ముద్దుబిడ్డ మన కర్పూర్ ఠాగూర్ గారికి వచ్చినందుకు మనం అందరూ గర్వించగాలి. ఎందుకంటే కుల వివక్ష వ్యవస్థలో కూడా మరి ఒక సీఎంగా ఆయన ఆ రేంజ్కి వెళ్ళారంటే ఆయన చేసే కార్యక్రమాలు గుర్తించి ఈరోజు భారతరత్న ఇచ్చారు. మరి అదేవిధంగా మనలో కూడా చైతన్యం రావాలి. ఎందుకంటే ఈ తెలుగు రాష్ట్రాల్లోనే నాయి బ్రాహ్మణులకి అన్యాయం జరుగుతుంది. పక్కనే తమిళనాడులో మనవాళ్ళే సీఎం, కేరళలో కూడా మనవాళ్ళే. ఎందుకు ఇలా జరుగుతుందంటే కుల వివక్ష, మనం అడిగే నాయకుడు లేకపోవడం, అవసరమైనప్పుడు మన అందరం ఏదో పార్టీ కొమ్ము కాయడమే తప్ప మన జనాభా ప్రకారం మనకు రావాల్సిన దానికోసం మనం ఫైట్ చేయలేకపోతున్నాం. మనం రాజ్యాంగాన్ని కూడా ఉపయోగించుకోలేని పరిస్థితిలో ఉన్నాము. ఈ రోజు నుంచి అయినా సరే ఈ భారతరత్న వచ్చిన శుభ సందర్భాన మనందరం కూడా ఐకమత్యంగా ఉండి మన వాటా ప్రకారం మనకు రావాల్సిన ఏటొస్తుంది రిజర్వేషన్ మనం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మహానుభావులు అందరూ కూడా చెప్తున్నారు, పోరాడితేనే హక్కులు సాధించుకోగలం అన్న ఆలోచన మనకు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు మాట్లాడు.